రైతు సోదరులకు ముఖ్య గమనిక, బంతి సాగు చేయాలనుకున్న ప్రతి రైతు ఖచ్చితంగా ఈ వీడియో ఒకసారి చూడండి. ఇది వచ్చేసి చిప్పదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఈ సీడ్స్ వచ్చేసి ఇండో సీడ్స్ వాళ్ళది అష్టగంధ ప్లస్, అలాగే వక్కల్ సీడ్స్ వాళ్ళది అంబర్. బంతి సాగు చేయాలనుకున్న ప్రతి రైతు ఖచ్చితంగా ఈ రెండు వెరైటీలు వేసి అధిక దిగుబడిని సాధించగలరు. బంతి సైజు కానీ, కలర్ కానీ, అలాగే మార్కెట్లో పోవడం ప్రైస్ పరంగా కానీ ఈ రెండు వెరైటీలు ఎక్సలెంట్గా ఉంది. అలాగే రైతు పేరు వచ్చేసి రవి, చిప్పదొడ్డి విలేజ్. చూడండి ఒకసారి, ఎక్సలెంట్గా ఉంది తోట. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ తీసుకొని వస్తాను. మీ శ్రీనివాసులు యూట్యూబ్.